రేకుల భక్షాలు ఎట్లా చేయాలనో ఒకసారి చూసి నేర్చుకుందాం మరి.
ఏమో కనాలేదా?
నేను ఫస్ట్ టైం చేస్తున్నా, చూద్దాం రారి మరి.
నాకు పెన్నాలదే డౌట్ ఉంది అత్త.
తినాలి బాగా.
పెన్నం సెట్ అయ్యలే. పిండి ముద్దను వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలో పూర్ణం ముద్ద పెట్టి భక్షాల పేపర్ మీద గసగసాలు అద్ది మళ్ళీ
ఇది అన్నంలో అన్నం మీద అన్న.
ఎప్పుడు పోతాడంట?
పైన సూపర్ పేపర్ పెట్టి ఇట్లా రౌండ్గా చేతితో మెత్తగా రుద్దాలి.
ఏంది వచ్చిందన్న రేపు దాసంగం పెడుతున్నారు కదా.
ఎవరు?
అన్నలు.
దాసంగం ఎట్లా పెడతారు?
ఇలా రేకుల భక్షాలు చేయడం అనేది ఒక కళ.
మలగంటి తిరుపతి.
ఆహా, పెడుతున్నారా? మాల వేసుకున్నాడు కదా, ఎప్పుడు పోతాడంట అంటే.
ఈగ చూడండి, కాల్చే విధానం కూడా మీకు డిఫరెంట్గా ఉంటుంది.
10. 10 అన్నారు చూడు.
ఎప్పుడు పోతాడో మీరు పోవాలా దాసంగం పెడితే?
చూడండి, పెనాలు అయితే ఇలా రెండు ఉండాలి.
అంటే వాళ్ళే ఇంటి మటుకే పోతారు కదా,
భక్షాలు కావాలంటే
వద్దని అది ఏంలే.
అక్కడ పోవాలి కదా, గద్వాల పోవాలి కదా.
కావాలన్నా పని మనకు తొందరగా అయిపోవాలన్నా రెండు పెనాలు అయితే పెట్టుకుంటే మనకు తొందరగా పని అయిపోతుంది.
అట్లా ఏమి ఉండదు. అందరు కోలంగా.
మళ్ళీ తినాలంటే మీ పనే గుర్తుకొచ్చా నాకు.
ఆయన్న చచ్చిపోయినాడు.
ఇట్లా రెండు పెనాలు పెట్టుకుంటే భక్షాలు కూడా విరిగిపోకుండా వస్తాయి.
వీళ్ళు పోయేది కదా, అన్నోళ్ళు పోయిండ్రి.
హాస్పిటల్లో ఉండే తేరుకుంటున్నాడు.
ఎందుకంటే తిప్పేసే పని లేకుండా అవతల పెనం మీద వేసుకుంటాం.
నా బిడ్డ చూపిస్తుంది. అంటుంది ఆమె పెద్ద ఆమె, ఎప్పుడు కానీ ఎంత ఇబ్బంది ఉన్నా నీ కాడికి.
దీని నుంచి కొంచెం గ్యాస్ కూడా అయిపోతుంది మరి, చూసుకోవాలి.
మళ్ళీ కానీ తిరునాళ్ళ పోతుంటే నాకు మీ అత్తనే గుర్తుకొచ్చా.
ఇంకో మాట ఏమంటే భక్షాలు కాసే గరిటె కూడా సపరేటే ఉంది.
తిరుపతమ్మ పోయింటే ఫోన్ చేసి వచ్చా.
నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా, చూడండి మరి. మీకు వీడియో నచ్చితే కొంచెం ఒక లైక్ కొట్టండి మరి,
వాళ్ళు నలుగురు వస్తారు పిల్లలు.
పిల్లలు వస్తారు, సరిపోదు, పెట్టాల.
ఒక పావు పోయమ్మ,
షేర్ చేయడం మర్చిపోవద్దండి.
పావు పావు నాకు మళ్ళీ నలుగురు వస్తారంటే చాలదు. చిన్నోని ఫ్రెండ్ ఒకడు వస్తాడంట. ఓ పావు పోయి నాన్న.
తెలంగాణలో పండగ వచ్చిందంటే ఆర్భాటం బాగానే ఉంటుంది, కానీ
చిత్రాన్నం కలుపుదామా?
వాళ్ళు ఎవరు రారు, వాళ్ళు రారు, వాళ్ళు చేసుకుంటున్నారు.
అక్క పిల్లలు ఎన్ని పండగలు వచ్చినా పొద్దుగల లేచిన సంధి మనకైతే బూజు దులుపుడు, ఇల్లు
రారు వాళ్ళు, రారులే.
బాగా వచ్చిన వాళ్ళ బాగా వచ్చిన వాళ్ళ
కడుగుడు, చిన్నమ్మ ఇంటికి రాండి అని సాఫ్ చేసే వరకు చాలా అయిపోతుంది.
రారులే వాళ్ళు, అఖిల్ వాళ్ళు అంట.
వాళ్ళు రారు.
ఇంట్లో ఎంతమంది ఉంటే ఏం లాభం?
వాళ్ళ ఉండాలి.
బయట పనులు చేస్తారు కానీ ఇంట్లో పని మనకైతే తప్పది. ఎంత పని ఉన్నా పొద్దుగాల లేచిన సంధి చాయ్లు నాష్టలు కావాలన్నాయే.
పండుకుంది రాత్రి ఇంకా అట్లా బాగాలేదంట, పండుకుంది. నేనేం భయపడలేదు.
వీళ్ళకేమో బయట తినేది తెలియకపాయే.
బియ్యం భయమ్మ ఒక పావు అది ఉంది చూడు
ఈ పండగ అయితే నేను పోలేలు అదే
పని చేస్తున్నా.
గిన్నెల, అది అది చూడు గిన్నె, ఆ గిన్నెలో
భక్షాలు చేద్దాం అనుకుంటున్నా. చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి మరి.
అది ఆడ చూడు. ఈ పక్క ప్లాస్టిక్ పేపర్ ఉంది కదా దాంట్లో గిన్నెలో, అదంట ఏముంది, పిండి ఉందా?
మళ్ళీ అది వేయాలమ్మా.
అవు, బాగున్నాయి చిన్నమ్మ.
మళ్ళీ
బాగుంది, అందుకనే నోట్లో వేసుకున్నా.
నెయ్యి అమ్మ, టేస్ట్ ఉంటాయి కొంచెం. నెయ్యి వేస్తావా లేకపోతే నెయ్యి ఉంది?
అంటే నెయ్యి వేయకూడదు.
నెయ్యి ఎందుకు తినేటప్పుడు వేసుకోవాలా?
తినేటప్పుడు వేసుకుంటారు నెయ్యి.
నెయ్యి నువ్వు తినాలనుకుంటే కొంచెం పూర్ణం తీసుకొని ఉడకబెట్టుకో.
ఎన్నాక ఒక పావా?
పోయి పావు పోసి కొంచెం పోయి, పావు పోసి కొంచెం పోయి.